Welcome to T B C News. బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న కట్టప్ప సీఎం రేవంత్ రెడ్డి అని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అమర్నాథ్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిజర్వేషన్లను వ్యతిరేకించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. వందలుగా వెనుకబాటుతనంతో మగ్గిన వర్గాలకు రిజర్వేషన్స్ కల్పించాలని అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టారన్నారు. నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలకు పోతే బీసీలకు మిగిలేది ముప్పై రెండు శాతమేనని వెల్లడించారు. ఎలాంటి మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వరాదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఇక్కడే అర్థమవుతుంది. కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన బీసీ ఉప వర్గీకరణ ఊసే లేదు. బీసీల సబ్ప్లాన్ ఏమైందని ప్రశ్నించారు. బీసీల సంక్షేమానికి ప్రతి ఏటా ఇరవై వేల కోట్లు బడ్జెట్లో కేటాయిస్తానని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వేల కోట్లు కేటాయించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పదకొండు వేల కోట్లు మాత్రమే కేటాయించి ఖర్చు చేయడం లేదు. నీ లెక్క ప్రకారం రెండు శాతం ఉన్న ముస్లింలకు మూడు వేల ఐదు వందల పదమూడు కోట్ల నిధులు బడ్జెట్లో కేటాయింపులు, ఇదెక్కడి న్యాయం? కేంద్రం మెడలు వంచైనా బీసీ రిజర్వేషన్ అమలుకు కృషి చేస్తానని చెబుతున్న రేవంత్ రెడ్డి, నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నిజమైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు అవకాశం కల్పించు, దానికి మా మద్దతు నీకు ఉంటుంది అని గత ముఖ్యమంత్రి కేసీఆర్ మాదిరిగానే నువ్వు బీసీ వాదాన్ని వాడుకొని రాజకీయ పబ్బం గడపాలని చూస్తే కేసీఆర్ కు పట్టిన గతి నీకు పడుతుందని ఆయన అన్నారు.
మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశం ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ప్రధానమంత్రి నెహ్రూ గారి దగ్గర నుంచి మొన్నటి మొన్న సోనియా గాంధీ గారి వరకు కూడా ఏ రోజు ఎవ్వరు కూడా రిజర్వేషన్స్కు అనుకూలంగా మాట్లాడలేదు. ప్రతిసారి రిజర్వేషన్స్ను వాళ్ళు రిజర్వేషన్స్కు వ్యతిరేకంగానే మాట్లాడారు. అట్లాగే బీసీలకు ప్రత్యేకంగా ఓబీసీ రిజర్వేషన్స్ విషయం వస్తేనేమో మహిళా రిజర్వేషన్ అని, మహిళా రిజర్వేషన్స్ వచ్చినప్పుడేమో ఓబీసీలను మీరు చిన్న చూపు చూస్తారని ఇట్లా గోల్ తిప్పారు. కానీ ఏ రోజు కూడా వారి కరెక్ట్ వాళ్ళు గవర్నమెంట్లో, ఎందుకంటే ఈ దేశాన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఏ రోజు కూడా వారు ఒక ఖచ్చితమైన ఎస్ మేము వీళ్ళ కోసం పాటుపడతాము, వీళ్ళని గౌరవిస్తామని చెప్పడానికి ఒక్క ఆధారం కూడా లేదు. నేను మీ ముందు మిత్రులారా, నేను మీ ముందు ఒక చిన్న విషయాన్ని ఉంచుతాను. అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఒక లెటర్లో వారు చెప్పిన విషయం ఏంటంటే, I don't like reservations in any form, especially in jobs. I'm against any such step that promotes inefficiency. అంటే దాని అర్థమైంది మిత్రులారా, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అంటే ఈ దేశానికి, ఆయనేమి కాంగ్రెస్ పార్టీలో నార్మల్ కార్యకర్త కాదు, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం మేమే తెచ్చామనుకునే ఒక పార్టీ యొక్క అధినేత, మూడు సార్లు భారతదేశాన్ని ఆయన ప్రధానమంత్రిగా పరిపాలించిన వ్యక్తి, వారు స్వహస్తాలతో రాసిన ఒక లేఖలో చెప్పిన విషయం ఇప్పుడు నేను చెప్పింది. అంటే నాకు రిజర్వేషన్స్ అంటే ఇష్టం లేదు, ఎటువంటి రిజర్వేషన్స్ కూడా ఇన్ ఎనీ ఫామ్ ఎటువంటి రిజర్వేషన్స్ను కూడా నేను ఇష్టపడను అని చెప్పడం జరిగింది. అట్లాగే రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఆరో తారీఖు మండల్ కమిషన్ రిపోర్టును పార్లమెంటులో పెట్టిన రోజు స్వర్గీయ విపి సింగ్ గారు అప్పుడు ప్రధానమంత్రి, వారు ఆ రోజు పార్లమెంట్లో మండల్ కమిషన్ రిపోర్టు పెట్టి ఓబీసీలకు ఇరవై ఏడు శాతం ఉద్యోగాలలో విద్యలో ఇరవై ఏడు శాతం ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అని ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఆ రోజు పెడితే ఆ రోజు వారు అన్న మాటలేని మిత్రులారా, ఒక్కసారి మనం మననం చేసుకోవాలి. ఆ రోజు కూడా రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దానికి వ్యతిరేకంగా ఓటు వేసింది. ఈ పార్లమెంట్ రికార్డ్స్లో ఉన్నది ఆ విషయము. ఈ రోజు మేము మసీస్ మారేడుకాయ వేస్తాము, మేము గోల్ తిప్పుతామంటే కుదిరే విషయం కాదు. ఎందుకంటే ఇవన్నీ రికార్డులకు ఎక్కిన విషయాలు. నేను అందుగురించే నా మొట్టమొదటి వర్డే నేను అదే చెప్పిన, చరిత్రను మర్చిపోతే వర్తమానం క్షమించదు. ఇది చాలా ఖచ్చితంగా నేను చెప్తున్న మాట. అదే రాజీవ్ గాంధీ గారు ఏమన్నారు, ఓబీసీలకు రిజర్వేషన్ గురించి ఆయన మాట్లాడుతూ the ground is not prepared for O B C reservations, are we aiming for casteless society or not. అంటే వారు ఎవరిని ప్రశ్నిస్తున్నారు? భారతదేశంలో గత వందల వేల సంవత్సరాలుగా వెనకబాటుతనాన్ని అనుభవించిన, వెనకబాటుతనంతో మగ్గిన అనేక కమ్యూనిటీస్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చిన తర్వాత వీళ్ళకు రిజర్వేషన్స్ కల్పించాలి, లేకుంటే వీళ్ళు జనశ్రవంతి నార్మల్ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి వీళ్ళు ఇమిడలేరు. ఎందుకంటే వీళ్ళు చాలా వెనకబాటుతనాన్ని అనేక వందల సంవత్సరాలు అనుభవించాలనే ఒక ముఖ్య ఒక నోబుల్ ఉద్దేశంతో, ఒక పవిత్రమైన ఉద్దేశంతో పెట్టిన రిజర్వేషన్స్ను వాళ్ళు పదే పదే వ్యతిరేకించడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఈయన ఏమంటాడు, ఇప్పుడు మన రాష్ట్రానికి వద్దాం. ఇప్పుడు అసలు ప్రధానమైన విషయం ఏంది ఈరోజు చర్చకు వస్తున్నది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది మనం మాట్లాడుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వము నిన్న ఆయన ఏం చెప్తాడు, రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం కేంద్రం మెడలు వంచుతారంట. ఆయన కేంద్రం మెడలు వంచాల్సిన ప్ర అవసరమే లేదు మిత్రమా. ముఖ్యమంత్రి గారికి నేను చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు ఎవరిని మెడలు వంచాల్సిన అవసరం లేదు. సింపుల్, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మీరు బీసీలకు ఇవ్వండి, మేము దాన్ని ఒప్పుకుంటాము. మీరు ముస్లింలను మత ప్రాతిపదికన ఇవ్వాల్సిన రిజర్వేషన్స్ దీనిలో మిక్స్ చేసి ఎప్పుడైతే మీరు బిల్లు పెట్టారో ఆ రోజే మీ చిత్తశుద్ధి ఏందో మా అందరికీ అర్థమైంది. నేను మీకు రెండు మూడు రుజువులు చూపిస్తాను. ఇది Kamareddy B C declaration. Kamareddy B C డిక్లరేషన్లో వాళ్ళు ఏం చెప్పారు నేను చదువుతా. కొత్త స్థానిక సంస్థల ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతంకు పెంచి పంచాయతీలు మున్సిపాలిటీలలో కొత్తగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం వహిస్తాం.
స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ, ఈ మాటనే మర్చిపోయినాం మనం. ముఖ్యమంత్రి గారు మర్చిపోయినారు. మీడియా సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారికి యాడ్ చేయండి, ఉపవర్గీకరణ విషయం మరి ఎందుకు మాట్లాడతలేడు? ఈరోజు నిన్న ఆయన మాట్లాడుతూ ఏం చెప్పిండు? గుజరాత్లో, ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో ముస్లింలకు రిజర్వేషన్ ఉన్నది, దమ్ముంటే బీజేపీ ముస్లింలకు రిజర్వేషన్ అక్కడ తీసివేసి. అసలు అవగాహన ఉంది మాట్లాడుతున్నాడా, లేకుంటే ఏమన్నా మధ్యాహ్నం తిన్నదైనా సరిగ్గా ప్రాబ్లం ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఆయనకు, మర్చిపోతున్నాడు ఆయన? ఆయన అర్థం చేసుకోవాలి, ఈ దేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అని బైఫర్గేట్ చేసిన సందర్భమే లేదు మొత్తం చరిత్రలో. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రా ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఒక్క ఈ రాష్ట్రంలోనే ప్రత్యేకంగా నేను చెప్తున్నాను మీకు. మీకు ఈ రాష్ట్రంలో ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో కేటగరైజేషన్ అంటే ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క కులాన్ని ఎంతమంది ఉన్నారనేది ఒక సర్వే నిర్వహించారు. సామాజిక ఆర్థిక పరమైన సర్వే అది. సామాజిక ఆర్థిక సర్వేలో మతాల గురించి ప్రస్తావన ఎందుకు తీసుకురావాలి? మతాల గురించి ఎందుకు ప్రస్తావన చేయాలి? మళ్ళీ ఆ మతాలలో ప్రత్యేకంగా ఒకే ఒక మతాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. అదేం మతం? ఓన్లీ ముస్లిం మతం. క్రిస్టియన్లకు లెక్కలేదు ఈ రాష్ట్రంలో, క్రిస్టియన్లు లేరు వాళ్ళ ఉద్దేశం, బౌద్ధులు లేరు ఈ రాష్ట్రంలో, ఈ జొరాస్ట్రియన్స్ లేరు ఈ రాష్ట్రంలో, కానీ ఓన్లీ ముస్లిమ్స్ మాత్రం. అంటే ఇది ముస్లిం అపీజ్మెంట్ కాదా? ఇది భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తే మీరు రివర్స్లో కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద నిందలేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం? మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాభై శాతం పైచిలుకు ఉన్న బీసీలలో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడానికి ఈ రాష్ట్ర రాష్ట్ర శాసనసభలో తీర్మానం పెట్టిన రోజు భారతీయ జనతా పార్టీ వందకు వంద శాతం సపోర్ట్ చేసింది. కానీ ఒకే ఒక విషయం చెప్పింది ఏంటంటే మత ప్రాతిపదిక, ఎందుకంటే డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంలో మత ప్రాతిపదికన రిజర్వేషన్స్లు అమలు కావు, అమలు చేయొద్దు, మత ప్రాతిపదికన రిజర్వేషన్స్ లేవు. ఈ రాష్ట్రాన్ని నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించిన ముస్లింలను మీరు ఎనభై ఐదు శాతం ముస్లింలను తీసుకొచ్చి ముస్లిం బీసీలు, ముస్లిం బీసీలు అనేటట్టు ఉంటారా అండి? ఎక్కడైనా చదివినామా మనం ఇప్పటివరకు? ఏదైనా రాష్ట్రంలో ఉందా? మొత్తం రాష్ట్రాలలో, ఈ దేశంలో ముప్పై ఎనిమిది రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో ఉంది చెప్పండి? ముస్లిం బీసీ అని ఎక్కడైనా ఉందా? లేదు కదా. మన పక్కన రాష్ట్రం తమిళనాడు, నేను మీకు అది కూడా చూపిస్తా. తమిళనాడు రాష్ట్రంలో తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ అమలవుతాయి. అరవై తొమ్మిది శాతం రాష్ ఈ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్లో ఎస్టీ ఒక శాతం, ఎస్సీ పద్దెనిమిది శాతం, ఓబీసీలు ఇరవై ఆరున్నర శాతం, పదమూడు శాతం ఎంబీసీలు అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్.
ఆ తర్వాత డీనోటిఫైడ్ కమ్యూనిటీస్, డీనోటిఫైడ్ కాస్ట్, మన దగ్గర ఇక్కడ డీనోటిఫైడ్ ట్రైబ్స్ అంటాం, దానికి ఒక కమిషన్ కూడా వేసింది మోడీ సర్కార్. మోడీ ప్రభుత్వము వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ వడ్డరా ఇట్లాంటి కులాల గురించి డీనోటిఫైడ్ ట్రైబ్స్ అనే పేరు మీద డీనోటిఫైడ్ ట్రైబ్స్ కమిషన్ వేసింది. ఎవరు చేయలే అట్లాంటి ధైర్యం. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో డీనోటిఫైడ్ ట్రైబ్స్ అధిక సంఖ్యలో ఉంటారు, బుడగ జంగాలు ఇట్లాంటి వాళ్ళు మనందరం చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి అసలు ప్రాతిపదికన లేదు. ఎరకలోళ్ళు, బుడగ జంగాలు ఇట్లాంటి వాళ్ళందరినీ డీనోటిఫైడ్ ట్రైబ్స్ కింద చేర్చి వాళ్ళకు ఒక కమిషన్ వేసి దానికి చట్టబద్ధత ఇచ్చి రాజ్యాంగబద్ధత ఇచ్చి మోడీ ప్రభుత్వం వాళ్ళ కోసం సపరేట్గా దాన్ని ఒక బడ్జెట్ కేటాయించి ఒక మినిస్ట్రీ పెట్టి చేస్తూ ఉంటే దాన్ని పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది? రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? ముస్లిం బీసీలని అంటారా? ముస్లిం బీసీలని పదిన్నర శాతం ఈ రాష్ట్రంలో ఉన్న పదిన్నర శాతం రిజర్వేషన్స్ రేపు ముస్లిం బీసీలకు ఇస్తే మరి బీ అసలు బీసీలకు ఎంత వస్తుందండి? అసలు బీసీలకు ఎంత వస్తుంది? నలభై రెండు మైనస్ పదిన్నర తీసేస్తే ఎంత ఉంటుంది? ముప్పై ఒకటిన్నర. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కృష్ణయ్య గారి ముందప్పటి నుంచి బీసీలు పోరాడి ఈ రాష్ట్రంలో తెచ్చుకున్నది ఏంది అంటే ముప్పై ఒకటిన్నర శాతం రిజర్వేషనా? దానికోసం ఇన్ ఇన్ని పోరాటాలు జరగాల, ఇంతమంది త్యాగాలు చేయాలా? మొన్న ఈశ్వర ఈశ్వర్ గౌడ్ గారు కూడా వచ్చి అదే మాట్లాడారు ఇక్కడ, కృష్ణయ్య గారు అదే మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ చెప్పేది ఏంటంటే, దయచేసి ఇంకొక విషయం నేను చెప్తాను. కామారెడ్డి డిక్లరేషన్ ఏ రోజు జరిగిందండి? కామారెడ్డి డిక్లరేషన్ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పది రోజు జరిగిన కామారెడ్డి డిక్లరేషన్కు ఈ రోజుకు రాజ్యాంగంలో ఏమైనా మార్పులు జరిగినాయా? సుప్రీంకోర్టు ఏమైనా కొత్త తీర్పులు ఇచ్చిందా రిజర్వేషన్స్ గురించి? లేకుంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏమన్నా రాజ్యాంగాన్ని మార్చిందా? మార్చలేదు కదా. ఆ రోజు ఏదైతే ఉన్నదో ఈ రోజు అదే ఉంది కదా.